Hi friends, welcome back to my channel. మిత్రులారా, నా లాస్ట్ వీడియోలో ఎవరైతే 10th class pass అయ్యారో, ఇంటర్మీడియట్ పాస్ అయ్యారో వాళ్ళందరికీ LIC వారు అందిస్తున్న LIC golden jubilee scholarship scheme 2023 గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ గురించి చాలా మంది అడుగుతున్నారు. అసలు ఈ స్కాలర్షిప్ ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్లో అప్లై చేయాలా లేదా ఆఫ్లైన్లో అప్లై చేయాలా, అలాగే ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, మనల్ని ఎవరు సెలెక్ట్ చేస్తారు, మనకి ఎలా కమ్యూనికేట్ చేస్తారు, అలాగే ఒకవేళ LIC స్కాలర్షిప్కి మనం సెలెక్ట్ అయితే స్టేట్ గవర్నమెంట్ అందిస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ లేదా ఇతర స్కాలర్షిప్స్ వస్తాయా రావా, అసలు అప్లికేషన్స్ ఫిల్ చేసినప్పుడు మన బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వొచ్చా లేదా అని పలు రకాల డౌట్స్ అడుగుతున్నారు. మిత్రులారా, మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి నేను సమాధానం ఇస్తాను. మనం టాపిక్లోకి వెళ్లే ముందు నా లాస్ట్ వీడియో LIC scholarships గురించి చూడని వారు ఎవరైనా ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి నా లాస్ట్ వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మిత్రులారా, ఏది ఏమైనా మీ అందరి కోసం మీరు అడిగిన కొన్ని ముఖ్యమైన డౌట్లకి నా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. నా ముఖ్యమైన మనవి ఏంటంటే, ఈ స్కాలర్షిప్స్ సంబంధించి rules, regulations, instructions, applications process గురించి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా స్టడీ చేసిన తర్వాతే అప్లికేషన్ ఫిల్ చేయండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరూ దానికి సంబంధించిన లింక్స్ ఓపెన్ చేసి కేర్ఫుల్గా చదువుకొని ఆ తర్వాత అప్లై చేసుకోండి. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫేక్ వెబ్సైట్లు చాలా ఉంటాయి. కాబట్టి LIC వారికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి Last date వచ్చేసరికి లాస్ట్ వరకు వెయిట్ చేయకుండా వీలైనంత త్వరగా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే లాస్ట్లో వచ్చేసరికి సర్వర్ బిజీ అవ్వచ్చు. కాబట్టి ఒకరోజు ఉండగానే అప్లై చేసుకోవడం చాలా మంచిది. నా ఛానల్లో ఇన్ఫర్మేషన్ గురించి, education గురించి, కెరీర్ గైడెన్స్ గురించి ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది. నేరుగా నాతో మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ తీసుకొని నాతో మాట్లాడండి. నా డీటెయిల్స్ అన్నీ స్క్రీన్ పైన ఇచ్చాను, నా వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను. అలాగే Engineering education లేదా Distance Education దీనికి సంబంధించి మీకు ఏమైనా సలహాలు కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా మెంబర్షిప్ ఆఫర్ తీసుకొని నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలకి నా సమాధానం చెప్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి, సార్ LIC వారు అందిస్తున్న స్కాలర్షిప్స్ ఎలా అప్లై చేయాలి, దాని ప్రాసెస్ గురించి సపరేట్గా ఒక వీడియో చేయండి, మాకు చాలా ఈజీగా అర్థమవుతుంది, దాంతో మేము ఈజీగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది అని అడుగుతున్నారు. మిత్రులారా, ఈ స్కాలర్షిప్కి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశమే లేదు. దీనికి సంబంధించిన లింక్స్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. మీకు కాస్త అవగాహన ఉంటే ఆన్లైన్లో అప్లై చేసుకోండి, లేదంటే నా నెక్స్ట్ వీడియోలో అప్లికేషన్ ప్రాసెస్ గురించి ఒక కంప్లీట్ వీడియో చేస్తాను.
ఆన్లైన్లో అప్లై ఎలా చేసుకోవాలి, అప్లికేషన్స్ ఏ విధంగా ఉంటుంది మొదలైన విషయాలతో నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నెక్స్ట్ వీడియో వచ్చే వరకు ఆగండి. ఈలోపు LIC అందిస్తున్న ఈ స్కాలర్షిప్స్ గురించి, స్టూడెంట్స్ ఇన్స్ట్రక్షన్స్, స్కాలర్షిప్స్ రూల్స్ అన్ని ఒకసారి స్టడీ చేయండి. నెక్స్ట్ సెకండ్ ప్రశ్న వచ్చేసి, సార్ ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి, మనల్ని ఎవరు సెలెక్ట్ చేస్తారు, మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా? మిత్రులారా, ఆన్లైన్లో ఇన్స్ట్రక్షన్స్ అన్ని కేర్ఫుల్గా చదువుకొని అప్లికేషన్లో అన్ని వివరాలు పూర్తి చేసి ఫైనల్గా అన్ని ఒకసారి వెరిఫై చేసుకొని సబ్మిట్ కొట్టండి. వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత మీ మెయిల్ ఐడికి ఒక ఎక్నాలెడ్జ్మెంట్ వస్తుంది. అలాగే ఈ స్కాలర్షిప్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి పూర్తిగా merit and financial background base చేసుకొని, అంటే మీకు మంచి మార్కులు వచ్చి మీ తల్లిదండ్రుల ఆదాయం బాగా తక్కువ ఉన్న వారికి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తారు. ఈ బేస్ చేసుకునే మీ సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఒకవేళ మీరు షార్ట్ లిస్ట్ అయితే ఫర్దర్గా మీకు డివిజనల్ ఆఫీసర్ ద్వారా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి ఏ ఒక్కరూ కంగారు పడాల్సిన అవసరమే లేదు, ఏ ఒక్కరూ టెన్షన్ పడొద్దు. మీకు కమ్యూనికేషన్ అయితే డివిజనల్ ఆఫీసర్ నుండి తప్పకుండా వస్తుంది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, సార్ ఒకవేళ ఈ స్కాలర్షిప్ కి సెలెక్ట్ అయితే స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్న స్కాలర్షిప్స్ అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కి ఏమైనా ప్రాబ్లం అవుతుందా? మిత్రులారా, ఈ LIC వారు అందిస్తున్న స్కాలర్షిప్ కి స్టేట్ గవర్నమెంట్ అందిస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ కి కానీ ఏ ఇతర స్కాలర్షిప్స్ కానీ ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కేర్ఫుల్ గా చదువుకొని ఆన్లైన్ లో అప్లై చేసుకోండి. మీ అందరికీ all the best. Next last question వచ్చేసి, సార్ ఆన్లైన్ లో అప్లై చేస్తున్నప్పుడు బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతున్నారు, ఆ బ్యాంక్ డీటెయిల్స్ మనం ఇవ్వొచ్చా? ఇస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? మిత్రులారా, ఈ స్కాలర్షిప్ కి మీరు సెలెక్ట్ అయితే LIC వారు మీకు రావాల్సిన అమౌంట్ ని నెఫ్ట్ ద్వారా బ్యాంకులో క్రెడిట్ చేస్తారు. కాబట్టి మీ బ్యాంక్ డీటెయిల్స్ కంపల్సరీగా ఇవ్వాల్సిందే. అలా ఇవ్వడం వల్ల మీకు ఎటువంటి నష్టం అయితే లేదు. కాకపోతే మీరు ఆన్లైన్ లో అప్లికేషన్ ఫిల్ చేస్తున్నప్పుడు మీరు LIC వారు అఫీషియల్ వెబ్సైట్ నుండి మాత్రమే మీ ప్రాసెస్ ని మొదలు పెట్టండి. ఎందుకంటే కొన్ని ఫేక్ వెబ్సైట్స్ ఉంటాయి, వాటితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందనే నేను భావిస్తున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.